Jaganmohan Reddy చెడ్డ పరిపాలన అందించారని అనుకోవడానికి వీల్లేదు. చిన్న తేడా ఎక్కడొచ్చిందంటే ఆయన ప్రజలకు ఏది మంచిదని తనకు అనిపించిందో అది చేసుకుంటూ వెళ్లారు. అదే సమయంలో ప్రజలు తన నుంచి ఏం కోరుకుంటున్నారనేది పట్టించుకోలేదు. ఫలితం ఇప్పుడు మనం చూస్తున్నదే. అయితే 4 నెలలు గడుస్తున్నప్పటికీ ప్రజలు తనను తిరస్కరించారనే వాస్తవాన్ని జీర్ణించుకోకుండా జగన్ ఎన్నికల్లో ఏదో మాయ జరిగిందని మాట్లాడుతుండడం పలువురికి ఆశ్చర్యం కలిగించే సంగతి. మాయ జరగడం కాదు, ఆయనే ఎవరి మాయలోనో పడ్డారని, అందుకే ఇప్పటికీ వాస్తవాలు గ్రహించడం లేదని, ప్రజల తీర్పును మించి ఆయనను ఎవ్వరో మాయ చేసి బురిడి కొట్టిస్తున్నారని ప్రజలు అనుకుంటుండేవారు. అలా జగన్ను మాయ చేసి మభ్యపెడుతున్నది ఎవరో కూడా ఇవాళ తేలిపోయింది. అచ్చంగా జగన్ వల్లించే స్క్రిప్టునే ఇవాళ ఇన్నాళ్ళు ఆయనకు ప్రధాన సలహాదారుగా వ్యవహరించిన పార్టీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి వల్లించడం గమనిస్తే జగన్ చుట్టూ ఆవరించి ఉన్న మాయ ఆయనే అనేది సామాన్యులకు అర్థమవుతోంది. గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొత్త నాయకత్వం బాధ్యతలు స్వీకరించింది. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. జిల్లా అధ్యక్షుడిగా అంబటి రాంబాబు, పార్లమెంట్ నియోజకవర్గాల ఇన్ఛార్జిగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నారు. ఈ కార్యక్రమానికి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా హాజరయ్యారు. ఆయన తన ప్రసంగంలో ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం ఒక అబద్ధం అన్నట్టుగా ఇప్పటికీ అభివర్ణిస్తుండడం విశేషం. ఈ ఎన్నికల్లో ఏదో జరిగింది, మోసం జరిగింది. హిమాలయాల అంత ఎత్తు ఎదిగిన పార్టీ ఒక్కసారిగా పాతాళానికి పడిపోయింది. ఎన్నికలకు 2 సంవత్సరాల ముందు నుంచి ప్రజల్లో కూటమి పార్టీల నేతలు ఒక మాయాలోకం నిర్మించారు. మోసపూరిత హామీలతో మాయ చేశారు. గెలిచిన తర్వాత 4 నెలలైనా chandrababu చేసిందేమీ లేదు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది అంటూ సజ్జల ప్రసంగం సాగిపోయింది. ఓడిపోయిన నాటి నుంచి కూడా ప్రజల తీర్పును అర్థం చేసుకోకుండా జగన్ ఇదే మాటలు చెప్తూ వస్తున్నారు. ఆయన ఎవరి మాయలో ఉన్నారో ప్రజల వ్యతిరేకతను గుర్తించకుండా ఈ పరిస్థితి తీసుకొచ్చారు అని కార్యకర్తలే ఆశ్చర్యపోయారు. 4 నెలల తర్వాత కూడా సజ్జల అవే మాటలు చెప్పడాన్ని బట్టి సజ్జల మాయలోంచి జగన్ ఇంకా బయటికి రాలేదని కార్యకర్తలు వ్యాఖ్యానిస్తున్నారు. ఇంకా ఇలాగే కొనసాగితే పార్టీ మనుగడ మరింతగా ప్రమాదంలో పడుతుందని కూడా కార్యకర్తలు, నాయకులు అభిప్రాయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి చెడ్డ పరిపాలన అందించారని అనుకోవడానికి వీల్లేదు. చిన్న తేడా ఎక్కడొచ్చిందంటే ఆయన ప్రజలకు ఏది మంచిదని తనకు అనిపించిందో అది చేసుకుంటూ వెళ్లారు. అదే సమయంలో ప్రజలు తన నుంచి ఏం కోరుకుంటున్నారనేది పట్టించుకోలేదు. ఫలితం ఇప్పుడు మనం చూస్తున్నదే.
అయితే 4 నెలలు గడుస్తున్నప్పటికీ ప్రజలు తనను తిరస్కరించారనే వాస్తవాన్ని జీర్ణించుకోకుండా జగన్ ఎన్నికల్లో ఏదో మాయ జరిగిందని మాట్లాడుతుండడం పలువురికి ఆశ్చర్యం కలిగించే సంగతి. మాయ జరగడం కాదు, ఆయనే ఎవరి మాయలోనో పడ్డారని, అందుకే ఇప్పటికీ వాస్తవాలు గ్రహించడం లేదని, ప్రజల తీర్పును మించి ఆయనను ఎవ్వరో మాయ చేసి బురిడి కొట్టిస్తున్నారని ప్రజలు అనుకుంటుండేవారు. అలా జగన్ను మాయ చేసి మభ్యపెడుతున్నది ఎవరో కూడా ఇవాళ తేలిపోయింది. అచ్చంగా జగన్ వల్లించే స్క్రిప్టునే ఇవాళ ఇన్నాళ్ళు ఆయనకు ప్రధాన సలహాదారుగా వ్యవహరించిన పార్టీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి వల్లించడం గమనిస్తే జగన్ చుట్టూ ఆవరించి ఉన్న మాయ ఆయనే అనేది సామాన్యులకు అర్థమవుతోంది. గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొత్త నాయకత్వం బాధ్యతలు స్వీకరించింది. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. జిల్లా అధ్యక్షుడిగా అంబటి రాంబాబు, పార్లమెంట్ నియోజకవర్గాల ఇన్ఛార్జిగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నారు. ఈ కార్యక్రమానికి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా హాజరయ్యారు. ఆయన తన ప్రసంగంలో ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం ఒక అబద్ధం అన్నట్టుగా ఇప్పటికీ అభివర్ణిస్తుండడం విశేషం. ఈ ఎన్నికల్లో ఏదో జరిగింది, మోసం జరిగింది. హిమాలయాల అంత ఎత్తు ఎదిగిన పార్టీ ఒక్కసారిగా పాతాళానికి పడిపోయింది. ఎన్నికలకు 2 సంవత్సరాల ముందు నుంచి ప్రజల్లో కూటమి పార్టీల నేతలు ఒక మాయాలోకం నిర్మించారు. మోసపూరిత హామీలతో మాయ చేశారు. గెలిచిన తర్వాత 4 నెలలైనా chandrababu చేసిందేమీ లేదు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది అంటూ సజ్జల ప్రసంగం సాగిపోయింది. ఓడిపోయిన నాటి నుంచి కూడా ప్రజల తీర్పును అర్థం చేసుకోకుండా జగన్ ఇదే మాటలు చెప్తూ వస్తున్నారు. ఆయన ఎవరి మాయలో ఉన్నారో ప్రజల వ్యతిరేకతను గుర్తించకుండా ఈ పరిస్థితి తీసుకొచ్చారు అని కార్యకర్తలే ఆశ్చర్యపోయారు. 4 నెలల తర్వాత కూడా సజ్జల అవే మాటలు చెప్పడాన్ని బట్టి సజ్జల మాయలోంచి జగన్ ఇంకా బయటికి రాలేదని కార్యకర్తలు వ్యాఖ్యానిస్తున్నారు. ఇంకా ఇలాగే కొనసాగితే పార్టీ మనుగడ మరింతగా ప్రమాదంలో పడుతుందని కూడా కార్యకర్తలు, నాయకులు అభిప్రాయపడుతున్నారు.